హాయ్ ఫ్రెండ్స్, నేను క్రాంతి. ప్రస్తుతం మనం అరకు పాడేరు రహదారి విస్తరణ జరుగుతూ ఉంది. ఈ రహదారి విస్తరణలో ఈ ప్రధాన రహదారిలోనే ఉన్నాం మనం. ఈ రహదారి విస్తరణలో బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే, శతాబ్దాల వయసు ఉన్నటువంటి వృక్షాలు, ఇట్లాంటి భారీ వృక్షాలు ఏవైతే ఉన్నాయో ఈ భారీ వృక్షాలన్నింటినీ కూడా మరి అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, మరి ఎవరు తొలగించారనేటువంటిది అయితే మనకు అర్థం కాదులే. కానీ చాలా సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఈ పెద్ద భారీ వృక్షాలని మరి తొలగించడం అనేటువంటిది చాలా బాధాకరం. నిజంగా అంటే రోడ్డు విస్తరణలో ప్రధాన రహదారికి మధ్యలో ఎక్కడైనా వస్తే తొలగిస్తే ఇబ్బంది లేదులే, కానీ ఏదైనా కొంచెం సైడ్కు అవకాశం ఉంటే, చెట్ల నుంచి అవకాశం ఉంటే ఉంచితే పోయేదేమో అనేటువంటిది నా అభిప్రాయం. మీరు కూడా కామెంట్లో చెప్పొచ్చు, నిజంగా రోడ్డు విస్తరణలో ఇట్లాంటి భారీ వృక్షాలని మరి ఎంతవరకు సమంజసం తొలగించడం అనేటువంటిది మీరు కూడా చెప్పొచ్చు. అయితే ఏదైనా ప్రభుత్వాలు మొక్కలను పెంచేదానికి ఇంట్రెస్ట్ చూపెడతా ఉన్నాయి, మరి ఏళ్ల తరబడి ఉన్నటువంటి చెట్లను ఎందుకు నాశనం చేయాలనేటువంటిది కూడా ఆలోచించాలని చెప్తా ఉన్నాం.